గడిచిన ఐదు సంవత్సరాల్లో మన దురదృష్టం ఏంటంటే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్, నియంతృత్వ పాలనకి కేర్ ఆఫ్ అడ్రస్, ఫ్యాక్షనిజానికి కేర్ ఆఫ్ అడ్రస్, ప్రశ్నిస్తే కేసులు పెట్టి నిర్బంధ పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పేదలకి మధ్యతరగతి ప్రజల కోసమని చెప్పని ఇల్లు కట్టుకొని వారు ఉండడం కోసమని ఇచ్చినటువంటి నిధులను కూడా దాంట్లో కూడా అవినీతి చేసి వేలాది మంది నిజంగా మహిళల యొక్క శాపనార్థాలను ఎదుర్కొన్నారు. వారు మనం ఎలక్షన్స్కి ముందు చూసాం, ఎక్కడ పోయినా కూడా ఏ మహిళను కదిలిచ్చినా ఇదే. కేంద్రమేమో ఇల్లు కట్టుకోవడానికి నరేగా నిధులు కలిపి ఒక లక్ష ఎనభై వేల రూపాయలని ఇవ్వడమే కాకుండా ఇరవై సంవత్సరాలు బ్యాంకు రుణం ఆరు పాయింట్ ఐదు శాతం వడ్డీతోటి బ్యాంకు రుణాన్ని సదుపాయాన్ని కూడా కల్పించింది. ఒక రెండు పాయింట్ ఆరు ఏడు లక్షలు తీసుకోవచ్చు వారు. అంతగా సహకారం మేము అందిస్తుంటే పబ్లిసిటీ పిచ్చి పీక్స్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం. ఆయన ఆఖరికి అంగన్వాడీలో ప్రభుత్వం ఇచ్చేటటువంటి గుడ్డు అలాగే పాల ప్యాకెట్ పైన కూడా స్టిక్కర్ వేసుకునేటటువంటి వ్యక్తి. అంత పబ్లిసిటీ పిచ్చి ఉంది. చూసాం, భూములు రైతు ఎవరైతే భూ హక్కుదారులు ఉంటారో వారి సొంత పట్టా భూముల పైన కూడా ఆయన ఏదో రాజముద్రలాగా ఆయన బొమ్మ వేసుకున్నటువంటి వ్యక్తి. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కూడా వైఎస్ఆర్ అని, ఇది కేంద్ర ప్రభుత్వ పథకం, దానికి వైఎస్ఆర్ అని చెప్పని తగిలించి ఆయన క్రెడిట్ కొట్టేద్దామని చెప్పని చేసిన పనికి కేంద్ర ప్రభుత్వం ఎన్నోసార్లు హెచ్చరించింది. ఇది దేశమంతటా అమలవుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం, దీనికి కొన్ని నిబంధనలు ఉంటాయి, అది ఏ రాష్ట్రము మీరకూడదు అని చెప్పని చెప్పినా మళ్ళీ ఆయన సొంత లోగో పెట్టుకొని వైఎస్ఆర్ అని చెప్పని పథకం పేరు మార్చాలని చెప్పని చేసిన ప్రయత్నంతో అప్పట్లో కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల కోట్లను ఆపేసింది. ఎందుకంటే కేవలం పేరు మార్చిందనే కాదు, ఈ కట్ట కట్టనిళ్ళను కూడా కట్టేశాము అని చెప్పని అబద్ధాలు చెప్పి ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అబద్ధం చెప్పి రికార్డ్స్ పరంగా చూపించినందుకు, అది కేంద్ర ప్రభుత్వం సర్వేలో అబద్ధమని తేలినందుకు నాలుగు వేల కోట్ల రూపాయలను ఆపాం. అలాంటి పాలన చేసినటువంటి వ్యక్తి, ఎంతోమంది కోట్లాది మంది పేద ప్రజల యొక్క వారి బతుకు పైన కొట్టినటువంటి వ్యక్తి. ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే ఈ ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో జరిగిన అక్రమాలను తలుచుకుంటే ప్రతి ప్రజలకు గుండె రగిలిపోతుంది. ఆయన ప్రారంభించిన పాలన ప్రారంభించిన వెంటనే ఇసుకని ధరను పెంచి దొరకనీయకుండా చేసి లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టాడు. అలాంటి వ్యక్తి నిన్న మానవతా విలువలను మాట్లాడుతున్నారు. ఇలా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి జల్ జీవన్ మిషన్ నిధులు కానివ్వండి, అంటే ఇంటింటికి నీరు మిషన్ కానివ్వండి, కట్టే మరుగుదొడ్లు కానీ, వేసే రోడ్లు కానీ, ఇచ్చే ఇల్లులు కానీ, వీటన్నిటిలో కూడా దారి మళ్లింపు చేసి ప్రజల నష్టకష్టాలు పెట్టి వారి రక్తాన్ని పీల్చుకొని తిన్నటువంటి వ్యక్తి ఈరోజు మానవతా విలువల గురించి మాట్లాడుతున్నారు. ప్రశ్నించిన వారిని వేలాది మందిని నిర్దాక్షిణ్యంగా కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టి ఎంతోమంది మరణానికి కూడా కారణమైనటువంటి వ్యక్తి ఈ రోజున మానవతా విలువలు మాట్లాడుతున్నారు. ఎంత దౌర్భాగ్యం! ఇంతకంటే అసలు దురదృష్టకరమైన మాటలు మనం వినగలుగుతామని అనిపిస్తుంది. మహిళల పైన జీతాలు పెంచండి అని చెప్పని మాట్లాడి అడిగినందుకు మహిళలని, ఆశా అంగన్వాడీ మహిళలను ఏ విధంగా ఇదే విజయవాడలో పోలీసులు దౌర్జన్యం చేసి జుట్టు పట్టుకొని లాగి వ్యాన్లలో ఎక్కించిన సంఘటన మనం మర్చిపోలేదు. అటువంటి వ్యక్తి మళ్ళీ మానవతా విలువల గురించి మాట్లాడుతున్నారు. కల్తీ మద్యంతో వందలాది మంది ప్రాణాలను తీసుకున్నాడు, వేలాది మంది మహిళల యొక్క పుస్తలు తెంపినటువంటి వ్యక్తి ఆయన మాట్లాడుతున్నారు మానవతా విలువల గురించి. ఈ రాష్ట్రాన్ని గంజాయిలో నెంబర్ వన్, అలాగే డ్రగ్ డ్రగ్స్లో నెంబర్ వన్, మద్యంలో నెంబర్ వన్, చీప్ లిక్కర్లో నెంబర్ వన్, కరప్షన్లో నెంబర్ వన్, మహిళల మిస్సింగ్లో నెంబర్ వన్, శాంతి భద్రతలు పూర్తిగా దిగజారిపోయినటువంటి రాష్ట్రంలో నెంబర్ వన్ లాగా చేసినటువంటి వ్యక్తి ఈరోజు మాటలు మాట్లాడుతున్నారు. ఒకటి బాగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ఈయన ఐదు సంవత్సరాల్లో కట్టమని చెప్పని ఇస్తే ఇల్లులు కట్టడం చేతగాలేదు. కానీ మా కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ ఆరు నెలల్లోనే దాదాపుగా పట్టణ ప్రాంతాల్లో యాభై మూడు వేల యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఇళ్ళని పూర్తి చేసింది. అలాగే గ్రామాల్లో పదిహేడు వందల నూట తొంభై ఏడు ఇళ్ళని పూర్తి చేసింది. మరొక రెండు నెలల్లో లక్ష పూర్తి లక్ష ఇళ్ళని పూర్తి చేయాలన్న లక్ష్యంతో మా ప్రభుత్వం పనిచేస్తుంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం.